నమస్తే అండి, నేను మీ భవానీ కుసుమని. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుని వేడుకుంటూ ఈరోజు ఎప్పుడు నేను మంచి మాటలు చెప్తాను అని స్టార్ట్ చేస్తాను కదండి. ఈరోజు కొంచెం బాధాకరమైన మాటలు, కొన్ని నిజాయితీగా ఉండేవాళ్ళు తట్టుకోలేని మాటలు, తర్వాత జీవితంలో ఇంత డబ్బు కోసం ఏ గడ్డైనా తినే మనుషులు ఉంటారు, ఈ రకంగా రకరకాల ఆలోచనలతోటి ఈ వీడియో చేస్తున్నానండి. నాకు కొంచెం బాధగా కూడా ఉంది మీకు చెప్పడానికి. ఇది పూర్తి సారాంశం ఏంటంటే, నేను ఒక విషయం చెప్పి తర్వాత ఎక్కడ తెలుసుకున్నాను అనేది చెప్తానండి. ఒక మధ్యతరగతి కుటుంబంలో అమ్మాయి, పేదరికంలో అంటే దిగువ మధ్య తరగతిలోని ఒక అమ్మాయి చదువుకుంది. అంటే విలేజ్లో చదువుకొని పెద్ద చదువులు చదివి ఆ అమ్మాయి నేను సిటీకి వెళ్ళి అక్కడ జాబ్ చేసుకొని అక్కడ నేను పది రూపాయలు సంపాదిస్తాను అని పోతే తల్లిదండ్రులు ఒప్పుకుని పంపించారు. పంపించిన తర్వాత అక్కడ ఆ అమ్మాయి జాబ్లో సెటిల్ అయిపోయింది. తీక అక్కడికి పోయిన తర్వాత ఆ అమ్మాయి ఇంకా వస్తూ పోతూ వస్తూ పోతే ఇంకా రావడం తగ్గించేసింది ఊరికి. పెళ్ళిగాని అమ్మాయి జాబ్లో సెటిల్ ఎంత సెటిల్ అయిపోయినా కూడాను కనీసం కొత్తగా పోయినప్పుడు వారానికి ఒకసారి, రెండు వారాలకు ఒకసారి అయినా వస్తుంటారు ఇంటికి. అమ్మాయిలు పెళ్లి కాని వాళ్ళు కాబట్టి వాళ్ళకి కొంచెం హోమ్ సిక్ ఉంటుంది. ఇక అట్లా పోను పోను వాళ్ళకి కొంచెం అలవాటు అయ్యి ఫ్రెండ్స్ ఉన్నప్పుడు అట్లాంటప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే ఒక నెలకు ఒకసారి, రెండు నెలలకు ఒకసారి అట్లా వస్తుంటారు. ఇక పోను పోను ఒక సంవత్సరం, రెండేళ్ళు, మూడేళ్ళు అయిపోయిన తర్వాత ఇక ఇంటికే రావడం మానేసుకున్నారు అన్నప్పుడు మనకి అర్థమైపోద్ది. ఒక్క సంవత్సరంలోనే తెలిసిపోద్దండి పిల్లలు మన ఇంటికి వస్తున్నారా రావడం లేదా అంటే. వారం వారం ఫోన్లో మాట్లాడతారు కదండి వాళ్ళు, వాళ్ళకి మనతో మాట్లాడేటప్పుడు తెలిసిపోద్ది హోమ్ సిక్లో ఉన్నారా లేకపోతే వాళ్ళు హ్యాపీగా ఉన్నారా అనేది తెలిసిపోద్ది పేరెంట్స్కి. ఆ తర్వాత ఇక ఇక్కడ విషయానికి వస్తే ఈ అమ్మాయి వాళ్ళ అమ్మగారు ఏం చెప్తున్నారంటే, అమ్మాయి పోయి అక్కడ జాబ్ కని పోయి ఇంకా రావడం మానేసింది, ఊరికే రావడం లేదు, పెళ్లి చేస్తాము ఇంటికి రమ్మంటే నాకు ఇప్పుడులా పెళ్ళొద్దు అన్నది కొన్నాళ్ళు. తర్వాత మళ్ళా అసలు ఇప్పుడు నాకు పెళ్ళి ఎందుకు, నాకు నేను బాగున్నాను కదా అంటుంది, అందుకని నేను మా అమ్మాయిని కాస్త మార్చండి అని అడిగింది ఒక మీడియాని, కౌన్సిలింగ్ వాళ్ళని, లాయర్లని వాళ్ళని సంప్రదించి.
అడిగితే ఇక అక్కడ ఫోన్లో ఆ అమ్మాయి నెంబరు, అమ్మ నెంబరు, ఇక్కడ ఒక లాయర్ కూర్చున్నారు, ఒక యాంకర్ కూర్చున్నారు, ఒక ఛానల్లో విశేషాలు ఇవి. ఇక ఆవిడ క్వశ్చన్ వేసింది, అంటే ఆ అమ్మాయి వాళ్ళ అమ్మగారిని క్వశ్చన్ వేస్తే ఆమె చెప్పింది ఈ డీటెయిల్స్. అమ్మ మేము అంతా కూడా సిటీలోనే ఉన్నాము, మా వారికి బాగలేక మళ్ళీ మేము ఊరికి వచ్చేసాము, మా అత్తగారు అందరూ ఇక్కడే ఉన్నారు ఊర్లో. నేను ఇప్పుడు మా అమ్మాయి అక్కడ సిటీలో జాబు చేస్తుంది కదా, అందుకని ఆ అమ్మాయిని అక్కడ వదిలేసి మేము ఉన్నాము. తీరా ఇప్పుడు కొన్ని సంవత్సరాలు గడిచాక ఇప్పుడు పెళ్లి చేద్దాం అనుకుంటే రానంటుంది, నాకు పెళ్ళి అవసరం లేదు అంటుంది, మీరు ఏదో చెప్పండి, నాకు కొంచెం అనుమానంగా ఉంది. మేము అక్కడికి పోయినప్పుడు ఇరుగు పొరుగు వాళ్ళు అపార్ట్మెంట్లని ఆ ఫ్లాట్లలో వాళ్ళు చెప్పారు, మీ అమ్మాయిని కొంచెం జాగ్రత్తగా చూసుకోండి, మీ అమ్మాయి పద్ధతులు బాగలేవు అన్నారు అని చెప్పారు అని ఆమె వివరించింది మనకు ఫోన్లో. ఇవన్నీ మనకి వినిపిస్తున్నాయి. తర్వాత అక్కడ లాయర్ కూర్చున్న లాయర్కి వినిపిస్తుంది, యాంకర్కి వినిపిస్తుంది. ఇక వీడియోలో వచ్చింది కదా, అందుకని అందరూ చూస్తారు కాబట్టి ఆమె చెప్పింది ఆ మాట. సరే మీ అమ్మాయి నెంబర్ ఇవ్వండి అమ్మ, మేము ఫోన్ చేసి కనుక్కుంటాము, ఆ అమ్మాయికి ఎంత వయసు అని అంటే ఆ అమ్మాయి మేజరేనండి అని చెప్పింది. మేజర్ అయితే మేము లీగల్గా ఆ అమ్మాయిని ఏమి మనం మనం అనడానికి లేదు, తన ఇష్టంగా చేసుకోవచ్చు, కాకపోతే మేము కొన్ని కొన్ని అడగతాము, కౌన్సిలింగ్ ఇవ్వాల్సి ఉంటే ఇవ్వాల్సి వస్తుంది, మీరు ఒప్పుకుంటారా అని ఆమె అడిగింది. ఆ అమ్మాయిని ఫోన్లో కాంటాక్ట్ అయింది. అమ్మాయి ఆ అమ్మాయికి వచ్చే ఫోన్ నెంబర్లో షుగర్ డాడీ అనే ఫోన్ నెంబర్ సేవ్ చేసుకుందంట. ఇక ఆమెకు అనుమానం వచ్చి అందుకని పెళ్లి చేస్తాను అందు రమ్మంటే రానంటుంది అని కంప్లైంట్ ఇచ్చుకుంది ఇక్కడ వీళ్ళకి. ఇక ఈ కాన్ఫరెన్స్లో అంటే ఈ ఫోన్లలో మాటలు ఏంటంటే ఈ అమ్మాయిని కలిసి అడిగారు, అమ్మ మీ అమ్మగారు ఇలా బాధపడుతున్నారమ్మా, ఫలానా పేరు పేరుతో కూడా నాకు అవసరం లేదండి, ఎట్టా రేపు మాకు మీరు చూస్తారు కాబట్టి నేను చెప్పను పేర్లు పేర్లు అన్నీ తెలుసు నాకు. తర్వాత మీ అమ్మగారు ఇట్లా బాధపడుతున్నారు, మీరు పెళ్లి చేసుకొని అంటున్నారంట, మీరు ఎందుకు చేసుకోరు ఏంటి అని అంటే, నాకు ఇష్టం లేదండి పెళ్లి చేసుకోవడం అన్నది. మరి ఎంత నీ ఏజ్ అంటే ట్వంటీ టూ ఇయర్స్ అని అన్నది. తర్వాత పక్కన ఒక లాయర్ ఉన్నారు కదా, ఆ లాయర్ కూడాను ఎక్కడ జాబ్ చేస్తున్నావు ఏంటి అయినా అడగమంటున్నారు. ఇక ఈ వీడియో చూడకముందైనా చూసుంటారు మీరు, ఇది నేను చెప్పింది చూసేకైనా మీరు చూస్తారు. అంటే నాకేం పెద్ద సబ్స్క్రైబర్స్ ఎవరు లేరు, ఎవరైతే ఎవరికైనా జెన్యున్గా చెప్పే వాళ్ళకి ఎవరు సబ్స్క్రైబర్స్ ఉండరు, వ్యూస్ ఉండవు, ఏమి ఉండవు. అబద్ధాలు చెప్పే వాళ్ళకి వాళ్ళకి మాత్రమే ఉంటాయి. ఈరోజు నేను ఈ మాట తెలుసుకొని ఎప్పుడు మా పిల్లలు అంటుంటారు, పిచ్చిదాను అమ్మ నువ్వు, నీకేం తెలవదు అని అంటారు. అది ఈరోజు నాకు నిజం అనిపించింది, నాకు కొంచెం బాధ వచ్చింది, ఏడుపు కూడా వచ్చిందండి. అందుకని మీతో చెప్తున్నాను ఈ విషయం.
ఇక ఆ అమ్మాయిని అడిగారు వాళ్ళు. అడిగితే ఎందుకు పెళ్లి చేసుకోమ్మా ఏంటంటే, ఆ పర్వాలేదు నేను జాబ్ చేసుకుంటున్నాను, నా లైఫ్ బాగుంది అని అన్నది. అంటే ఏం జాబ్ చేస్తున్నావు ఏంది అని అంటే, నేను ఇక్కడ అకౌంట్స్ చూస్తాను అక్కడికి అని అన్నది. అంటే తర్వాత వాళ్ళు అడిగారు, నువ్వు అకౌంట్స్కి ఎవరి దగ్గర చూస్తున్నావు ఏంటంటే, వేరే ఒకరి దగ్గర చూస్తున్నాను అని అంటే, ఆమె అకౌంట్స్ చూస్తే మరి పెళ్లి చేసుకొని చేసుకోవచ్చు కదా నువ్వు జాబ్ అని అంటే, లేదు నాకు బాగుంది ఇక్కడ ఇది అని. ఇక రకరకాలుగా అమ్మాయి పెళ్లి చేసుకోకపోతే ఎట్లా అని అంటే, నాకు పెళ్ళి అవసరం ఏముందండి, డబ్బుంటే చాలు కదా, అన్నీ నాకు ఉన్నాయి, డబల్ డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఉంది, కారు ఉంది, జ్యువెలరీ ఉంది, ఇవన్నీ చెప్పింది. అమ్మ పెళ్ళి లేకుండా ఈ జ్యువెలరీ ఉన్నా, బంగారున్నా, డబ్బున్నా, నగలున్నా, ఫ్లాట్లున్నా, ఎన్ని ఉన్నా కానీ నీకు సంఘంలో ఒక పెళ్ళి ఉంటేనే కదా గౌరవం అని ఆ యాంకర్ అడిగింది. ఇక ఆ పక్కన లాయర్ ఏం చెప్పిందంటే, ఆ అమ్మాయికి వయసు ఎంత అడగండి, ఎవరి దగ్గర జాబ్ చేస్తుంది, ఎంత ఏజ్ అని అడగండి అని అడిగింది. ఇక ఇది ఆ అమ్మాయిని ఏజ్ అడిగితే నాకు ట్వంటీ టూ ఇయర్స్ అన్నది. ముందు నువ్వు ఇక్కడ చేరకముందు ఎక్కడ చేస్తున్నావు అంటే సాఫ్ట్వేర్ ఇంజనీర్గా చేస్తున్నాను అన్నది అమ్మాయి. ఇక నీకు ఎవరు చెప్పారు అక్కడ జాబ్ చేయమని, నీ జాబ్ మానుకొని అని అంటే, నా ఫ్రెండ్ ఒకరు చెప్పారు, చెప్తే నేను అక్కడ చేస్తున్నాను అని అన్నది. చేస్తున్నానంటే ఇప్పుడు అక్కడ ఏం చేస్తావు ఏంటంటే వివరంగా ఇంకా నాకు ఓపెన్గా చెప్పిందండి ఆ అమ్మాయి. నాకు డబ్బు ఉంది, నాకు కావాల్సినంత ఇస్తున్నారు వాళ్ళు, నేను వాళ్ళ లెక్కలు చూస్తాను అని అంటే, ఇక ఈ లాయరు చెప్పేదాన్ని బట్టి ఈ అమ్మాయి అడగడము, ఈ యాంకరు ఈ అమ్మాయి సమాధానం చెప్పడం, ఫ్రాంక్గానే చెప్పడము, డబ్బు మంచిగా నాకు ఏం కావాలంటే అది వాళ్ళు ఇస్తున్నారు, లెక్కలు చూసినంత మాత్రాన్ని అన్నీ ఇచ్చేస్తారా? తర్వాత ఆ అమ్మాయి, అవును మీరు లెక్కలే చూస్తారా అంటే, నేను వాళ్ళ ఇంట్లో అన్ని పనులు చూసుకుంటాను అని అన్నది. అన్ని పనులు అంటే ఏంటి, చాలా రకాలు వస్తాయి దాంట్లో, ఏ పనైనా అందరికి అన్నీ చూస్తాను నేను అని అన్నది. ఎంత ఏజ్ ఉండి ఆయన దగ్గర జాబ్ చేస్తుంది అడుగమ్మా అని ఆమె అన్నది లాయరు. మీరు ఎవరి దగ్గర పని చేస్తున్నారో ఆయన ఏజ్ ఎంత అని అంటే ఫిఫ్టీ ఇయర్స్ అని చెప్పి. అప్పుడు ఆ లాయర్ ఏమన్నదంటే, ఫిఫ్టీ కూడా కాదు ఆయన సిక్స్టీ అబవే ఉంటాయి, ఈ అమ్మాయి ఏదో ట్రాప్లో ఇరుక్కుంది అని లాయర్ అన్నారు. తర్వాత అమ్మ పనులు అంటే ఏమేం పనులు చేస్తారు, పనులు కూడా రకరకాలు ఉంటాయి, ఫిజికల్గా కూడాను కూడానా అని అడిగితే అవును అన్నది ఆ అమ్మాయి. అంత పచ్చిగా ఎట్లా ఒప్పుకుంటారండి ఎవరైనా కూడాను నిజంగా. అవును అన్నది. అంటే ఆ అమ్మాయి తప్పు కూడా చేస్తుంది అని అర్థం. ఇక్కడ లైన్లో వాళ్ళ అమ్మ ఉండి ఉంటుంది. ఇట్లాంటి మాటలు విన్నప్పుడు అసలు నిజంగా అంత కష్టపడి చదివించి పెద్ద చేసి వాళ్ళని ఒక మంచి పొజిషన్లో చూడాలనుకుంటారు. కానీ తల్లిదండ్రులు నిజంగా గనక ఈ అమ్మాయి ఈ పనులు చేస్తుంటే అక్కడికక్కడే గుండెగా చచ్చిపోద్దండి ఏ తల్లి కూడాను ఇలాంటి మాటలు వింటే.
ఆమెమో ధైర్యంగా నువ్వు కనుక అట్లా మాట్లాడుతున్నావు, నేను వచ్చానంటే నిన్ను బాధేస్తాను, కొట్టేస్తాను అట్లా అంటుంది. అసలు అంత సంస్కారంగా మాటలు కూడా వస్తాయా? ఏడుపన్నా వస్తుంది. తర్వాత తక్కువ వాళ్ళు అయితే బూతులు కూడా మాట్లాడతారు. ఏంది వీళ్ళు ఇంత ఓపెన్గా చెప్పేస్తున్నారు, ఇట్లా ఉన్నారు, ఈ అమ్మాయి చూస్తే ఎంత పచ్చిగా చెప్పేస్తుంది అని నేను అనుకుంటూ కామెంట్స్ చూస్తుంటే తప్పే ఉంది, ఇప్పుడంతా అట్లాగే కదా చేస్తున్నారు అని కొందరు అనుకు అన్నారు. ఇంత పబ్లిక్ అయిన తర్వాత ఈవిడిని ఎవరు చేసుకుంటారు పెళ్ళి అని ఇంకొకరు పెట్టారు, ఇంకొందరు పెట్టారు కామెంట్స్. అంటే నాలాంటి పిచ్చోళ్ళు ఉంటారు కదండి, చాలా వచ్చాయి కామెంట్స్, ఎందుకంటే అలాంటి వాటికే వస్తాయి కామెంట్స్, మంచి మాటలకి రావు. తర్వాత ఇంకొక అబ్బాయి ఏమన్నాడు, ఎవడో కానీ చేసుకున్నాడంటే వాడి జీవితం సర్వనాశనం అయిపోద్ది ఇట్లాంటి పిల్లని చేయడం అని వాళ్ళు పెట్టారు. కౌన్సిలింగ్ ఇవ్వాలా అనుకుంటే పేషెంట్కి చెప్పరండి, చెప్పకుండా డాక్టర్ దగ్గరికి తీసుకుపోయి కౌన్సిలింగ్ ఇప్పిస్తారు. నాకు అక్కడే అర్థమైపోయింది, అమ్మా నువ్వు చేసేది చాలా తప్పమ్మా, నువ్వు మీ అమ్మ దగ్గరికి వెళ్ళిపోయి మీరు ఒక పెళ్లి చేసుకోండి. ఇక నా బాధ చెప్పుకోవాలంటే ఇవన్నీ చెప్పాలనే చెప్తున్నాను. ఈ వీడియో ఖచ్చితంగా మీరు చూసుంటారండి అందరూ, ఎందుకంటే ఇట్లాంటి పబ్లిక్ ఈ పచ్చివి అయితేనే చూస్తారు, మంచి మాటలు ఎవరు చూడరు కదా. ఇక ఆ అమ్మాయి లాస్ట్కి, లేదండి నాకు పెళ్ళొద్దు, పెళ్ళి లేకపోతే ఏమి, డబ్బుంది కదా, ఈ కాలంలో డబ్బుంటే చాలు ఎట్లయినా బతికేస్తాం అని అంటుంది ఆ అమ్మాయి. అన్నీ అన్నాక నేను నీకన్నా పెద్దదానిగా చెప్తున్నానమ్మా, యాంకర్ చెప్తుంది, నీ కొంచెం పెద్దదాన్ని నేను, ఎప్పుడైనా కూడాను మనం పెళ్లి చేసుకుంటే భార్యాభర్త ఉన్న దాంట్లోనే అడ్జస్ట్ అయిపోయి హ్యాపీగా చేసుకోవచ్చు. రేపు ఒక రోజు లీగల్గా మీరు వాళ్ళు ఇంకొక నీకన్నా మంచి అమ్మాయి దొరికితే వాళ్ళతో కూడా నువ్వు ఉంటారు, అప్పుడు నీ జీవితం ఏంటి అని అలా మంచి మాటలన్నీ చెప్పుకుంటూ చెప్పుకుంటూ దాన్ని లాస్ట్కి ఈ అమ్మాయికి అయితే కౌన్సిలింగ్ ఇప్పించాలి డాక్టర్ దగ్గర, మేమైతే మీకు కౌన్సిలింగ్ ఇప్పించేస్తామమ్మా, మీరు మీ అమ్మ దగ్గరకు పోతారా అంటే ఫైనల్గా అమ్మాయి ఇంత స్ట్రాంగ్గా ఉన్న అమ్మాయి, నాకు డబ్బు కావాలి, నాకు డబ్బు ఉంది, ఫ్లాట్ ఉంది, కారు లేనిది నేను ఎక్కడికి పోలేను, ఇంత లగ్జరీ లైఫ్ నాకు రాదు పెళ్లి చేసుకుంటే అన్న అమ్మాయి లాస్ట్ ఎండింగ్ చెయ్యాలి కదా ఆ ఎపిసోడ్ని, అంటే ఆ వీడియోని. అప్పుడు వాళ్ళు ఏం చేశారు, సరే అట్లయితే మా అమ్మ మాట వింటాను నేను, కౌన్సిలింగ్కి వస్తాను నేను అని చెప్పింది. అప్పుడు వాళ్ళ అమ్మకు ఫోన్ వాళ్ళ అమ్మతో కూడా చెప్పారు, అమ్మ మీ అమ్మాయి వస్తుందంట, మీరేమి అనొద్దు అమ్మాయిని, ఇంక నుంచి ఇది బయట కూడా పెట్టొద్దు, మీ అమ్మాయి మీ దగ్గరకు వస్తుంది, మీరు పెళ్లి చేయండి అన్నారు. అట్లాగేనండి అమ్మ, నేను ఎప్పటికైనా నేను తప్పక కడుపులో ఇంకెవరూ పెట్టుకొని చూడరమ్మా నిన్ను, ఈ మాట మటుకు నమ్ము అని ఆ తల్లి చెప్పింది. ఇక ఇదంతా విన్నాక నాకైతే నిజమా అసలు ఒక ఎంత పిచ్చి లోకంలో ఉన్నాను నేను, పిచ్చిదానిగా ఉన్నాను అనిపించేస్తుందండి నిజంగా నాకు. మనం ఎంత జెన్యున్గా ఉంటామో.
ఇక నేనైతే నేను నా మనసులో అనిపించింది, ఇంత అసలు నిజంగా తప్పు చేసిన వాళ్ళు ఎవరండి అంత ఇదిగా బయటకు వచ్చి, పోనీ నిజంగా ఆ అమ్మాయి రాంగ్ రూట్లో పోతుంటే ఆ తల్లి తండ్రి పోయి వాళ్ళ లాయర్తో కానీ కౌన్సిలింగ్తో వాళ్ళతో కానీ చాటుగా మాట్లాడుకుంటారు. కానీ ఈ విధంగా మీడియాలో మాట్లాడడం, అది మనకు పెట్టడం, అదంతా నిజమా? లాస్ట్గా ఎప్పటికీ నాకు దాని గురించి తెలిసిందంటే ఫైనల్గా ఒక అబ్బాయి పెట్టాడు, ఇదంతా స్క్రిప్టే కదా అని పెట్టాడు. అప్పుడు దాకా నా తల వెలగలేదండి. ఈ అమ్మాయిని ఎవరు పెళ్లి చేసుకుంటారు ఇంత వీడియో ఓపెన్ అయితేను అని నేను అనుకుంటుంటే ఒక అబ్బాయి కామెంట్ పెట్టాడు ఫైనల్గా, ఇదంతా స్క్రిప్టే కదా, మీకు రేటింగ్ కోసం కదా, వ్యూస్ కోసం కదా అని పెట్టాడు. అప్పుడు కానీ నాకు కనువిప్పు అవ్వలేదు. నాకెంత బాధేసిందండి, నా వయసు వాళ్ళు చేస్తున్నారు అంటే సంఘంలో ఏదో ఒకరో ఇద్దరో మంచిగా ఉంటారు, మంచి మాటలు పెద్దోళ్ళ మాటలు వింటారు, వాళ్ళు ఒక మంచి దారిలో నడుస్తారు అని వీడియోలు చేసుకుంటారు. కానీ మాలాంటి వాళ్ళని ఇట్లాగా అమాయకుల్ని తప్పుదారి పట్టించడం కదా ఇట్లాంటి వీడియోలు చేయడం. ఈ ఛానల్లో చూశానండి, ఇది నిజంగా ఫేకా, నిజమా, జరిగిన విషయమేనా, స్క్రిప్టా, ఇవన్నీ కూడా నాకు ఒక కామెంట్ పెట్టండి. చాలా బాధేసిందండి. ఎందుకంటే నేను ఇప్పటిదాకా జెన్యున్గా నా కళ్ళతో చూసిన, నా అనుభవాలతో చెప్పిన మాటలు ఇవి. కానీ ఇంత నమ్మక ద్రోహం ఉంటారా, ఇట్లాగ నటిస్తారా నిజ జీవితంలో కూడాను అనిపించేసిందండి. ఎందుకంటే మనము ఎప్పుడైతే జెన్యున్గా ఉంటామో ఇట్లాంటి అబద్ధాలు, ఇట్లాంటి స్క్రిప్ట్లు, మూవీస్ అంటే ఎంటర్టైన్మెంట్ మనకు తెలుసు అది కాదు అనని, కానీ వీళ్ళు ఇంత ఇదిగా నమ్మిస్తున్నప్పుడు మన మనసుకి ఎంతో కష్టంగా ఉంటుంది కదా. ఇంత ఇట్లాంటి బిడ్డను కన్నందుకు ఆ తల్లి ఇంకా బ్రతుకుందా అనిపించింది. ఇవన్నీ అయిపోయిన తర్వాత ఆ కామెంట్ చూశాక నాకు నిజం అనిపించింది, ఇది స్క్రిప్ట్ అనిపించింది. కాబట్టి మీరు ఎవరైనా ఈ వీడియో చూస్తుంటే ఖచ్చితంగా అవును నేను చూశాను అని చెప్పండి. స్క్రిప్ట్ అయితే అవునమ్మా స్క్రిప్ట్ అని చెప్పండి, లేదా నిజంగా జరిగింది వాస్తవం అని అంటే అదైనా పెట్టండి. ఈసారి మటుకు ఖచ్చితంగా నా వీడియో చూసిన ఎవరైనా కూడాను ఒక కామెంట్ పెట్టండి దయచేసి. నేను ఎప్పుడూ ఇంత గట్టిగా అడగలేదండి కామెంట్స్ని, ఈరోజే అడుగుతున్నాను. ఎప్పుడు నేను నా సంతోషాలు మంచి మాటలు అవే చెప్తాను, కానీ ఈరోజు ఇంతటితో ముగిస్తానండి వీడియో. రేపు మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఇంకా ఇట్లాంటి వెధవ వీడియోలు అయితే నేను చూడదలుచుకోలేదు అని మీతో చెప్తున్నాను.